Sangareddy జిల్లా చౌటాకూర్ మండలం బొమ్మారెడ్డిగూడెంలోని గిరిజన గురుకుల ఆశ్రమ పాఠశాలను జిల్లా social welfare deputy director Akhilesh Reddy ఆకస్మిక తనిఖీ చేశారు. తనిఖీల్లో భాగంగా హాస్టల్ను పరిశీలించారు. అనంతరం హాస్టల్లోని విద్యార్థులతో మాట్లాడారు. పాఠశాలలో నెలకొన్న సమస్యలపై డైరెక్టర్ అఖిలేష్ ఆరా తీశారు. గత కొద్ది రోజులుగా హాస్టల్ సిబ్బంది విద్యార్థులకు నాణ్యత లేని భోజనం వడ్డించడంతో విద్యార్థులు పస్తులు ఉండలేక గత 4 రోజులుగా విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. తమకు నాణ్యమైన భోజనాన్ని, హాస్టల్లో మౌలిక వసతులు కల్పించాలంటూ విద్యార్థులు డిమాండ్ చేశారు. నాణ్యత లేని భోజనాన్ని వడ్డిస్తుండడంతో విద్యార్థులు ఆ భోజనాన్ని పారబోశారు. ఈ ఘటనపై స్థానిక తహసీల్దార్ అలాగే ఆర్డీఓ పాండు నాయక్ గత 2 రోజులుగా హాస్టల్ను సందర్శించి హాస్టల్లోని సమస్యలపై ఆరా తీశారు. హాస్టల్లో విద్యార్థులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను అలాగే ఫుడ్ మెనూ పాటించకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతికి నివేదికను సమర్పించారు. స్థానిక అధికారులు గిరిజన గురుకుల ఆశ్రమ పాఠశాలను సందర్శించి పరిశీలించిన హాస్టల్ సిబ్బంది తీరు మారలేదు. దీంతో పాఠశాలలో విద్యార్థులు మరోసారి హాస్టల్లో ఆందోళన చేపట్టారు. విద్యార్థుల ఆకలి కేకలపై స్పందించిన జిల్లా యంత్రాంగం సీరియస్ అయ్యింది. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో అధికారులు హాస్టల్లోని సమస్యలపై దృష్టి సారించారు. ఇందులో భాగంగానే బొమ్మారెడ్డిగూడెంలోని ఆశ్రమ పాఠశాలను జిల్లా social welfare deputy director Akhilesh Reddy హాస్టల్ను ఆకస్మిక తనిఖీ చేశారు. రాత్రి విద్యార్థులతో కలిసి హాస్టల్లో బస చేసి నిద్రించారు. అంతకుముందు పాఠశాల ప్రాంగణాన్ని పరిశీలించిన డిప్యూటీ డైరెక్టర్ పాఠశాలలోని ప్రధాన సమస్యలపై విద్యార్థులతో కలిసి మాట్లాడి చర్చించారు. పాఠశాలలో నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు జిల్లా కలెక్టర్ చర్యలు చేపట్టారని విద్యార్థులకు వివరించారు. హాస్టల్లో కనీస వసతులు కల్పించడానికి జిల్లా కలెక్టర్ 15 లక్షల రూపాయల నిధులను విడుదల చేసినట్లు అఖిలేష్ రెడ్డి మీడియాకు తెలిపారు. మెరుగైన మౌలిక వసతులు కల్పించేందుకు మరో 2 రోజుల్లో పనులను ప్రారంభించి పూర్తి చేస్తామని వివరించారు. ప్రభుత్వం ప్రకటించిన ఫుడ్ మెనూ ప్రకారం గిరిజన గురుకుల ఆశ్రమ పాఠశాలలోని విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించాలని సిబ్బందికి సూచించారు. విద్యార్థులతో కలిసి భోజనం చేసిన అనంతరం విద్యార్థులతో కలిసి రాత్రి హాస్టల్లోనే జిల్లా social welfare deputy director Akhilesh Reddy బస చేశారు.
కష్టపడేటోళ్ళు కలెక్టర్.